ఏదైనా మౌత్ వేర్ ఏదైనా ఉంటే అది ఆఫ్ చేసి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఓకే, 43వ యెషయా గ్రంథం తెరవండి. 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము. 43వ అధ్యాయము యెషయా గ్రంథం 18వ వచనం, 19వ వచనం, ఈ రెండు వచనాలను ఈ రోజున మనం ధ్యానిద్దాం. చూడండి, తీసిన వారు ఉంటే చదవండి. 43వ అధ్యాయము యెషయా గ్రంథం 18వ వచనము, 19వ వచనం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగుజేయుచున్నాను, ఎడారిలో నదులు పారవేయ చున్నాను. కళ్ళు మూసుకోండి. కృపగల దేవానికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు నీ బిడ్డలకి అందించగలిగేటట్లుగా సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము నా పరమ తండ్రి, ఆమేన్. సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. హల్లెలూయా. మొదటిగా ఆ దేవాది దేవునికి స్తోత్రాలు. రెండవదిగా నా సంఘ బిడ్డలుగా చెప్పబడుతున్న మీ అందరికి కూడా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొత్త సంవత్సరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరితో చెప్పే మాట, we wish you happy new year, happy new year. సంతోషంగా కొత్త సంవత్సరాన్ని మనము ప్రారంభించాలని ప్రతి ఒక్కరితో మనం చెప్తుంటాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం నేను అంటే గత రాత్రి 12:30, అంటే కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాం. ఓ వాట్సాప్ స్టేటస్లో నేను ఒక లైన్ చదివాను. Wish you very happy new year, but I am not happy. ఓ తమ్ముడు ఇలా స్టేటస్లో పెట్టాడు, అందరికీ చెప్తున్నాడు wish you very happy new year 2026 అని. కింద ఓ లైన్ పెట్టాడు, I am not happy. అందరూ ఆనందించండి కొత్త సంవత్సరంలోకి వచ్చినందుకు, కానీ కింద ఒక స్టేట్మెంట్ అయింది, నేను ఆనందంగా లేను.
దేనికి ఆనందంగా లేడో అది తనకు, తన వ్యక్తిత్వానికి, తన జీవితంలో జరిగిన ఏదైనా ఇన్సిడెంట్ని బట్టి కావచ్చు. మనం చదివిన ఒక వాక్య భాగం ఇప్పుడు మనం చదివాం కదా. కొత్త సంవత్సరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరితో నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తుంటారు, wish you very happy new year చెప్తుంటారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే నీకే హ్యాపీ లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడం ఎందుకు? అర్థమైంది నేను చెప్పేది? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే నీకే మనసులో హ్యాపీ లేకుండా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడం ఏంటి? ఇది చాలా విచిత్రంగా ఉంటుంది ఈ మాట. నిజమే, గత కాలంలో మనం అనుభవించిన చేదు అనుభవాలు, గత కాలంలో గడిచిన సంవత్సరంలో మనకు ఎదురైన చేదు జ్ఞాపకాలు, మన ఇంటిలో కానీ మన కుటుంబంలో కానీ జరిగిన ఓ విషాదాలు కావచ్చు, ఓ కుటుంబాన్ని కోల్పోయిన విధానం కావచ్చు, ఓ తండ్రిని తల్లిని కోల్పోయిన బిడ్డలు కావచ్చు, లేకపోతే ఇంటిలో ఏదైనా జరిగిన ఓ ఘోర సమస్యను బట్టి కావచ్చు. నూతన సంవత్సరంలోకి వచ్చినా కూడా wish you a very happy new year అని అందరికీ చెప్తారు. కానీ వారిలో ఏముండదండి? హ్యాపీ ఉండదు, వారిలో సంతోషం ఉండదు. ఎందుకు సంతోషం వాళ్ళకి ఉండట్లేదు అని అంటే వాళ్ళు ఇంకా మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. ఈరోజు ఇక్కడ మందిరంలో కూర్చొని వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఎంతమందికి గడిచిన సంవత్సరాలలో ఎన్ని చేదు అనుభవాలు మనకు ఎదురవ్వలేదు? గడిచిన సంవత్సరాల క్రితం మనం కూడా ఎంతోమందిని మన కుటుంబాల్లో మనం కోల్పోలేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఎప్పుడూ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది మధురమైన జ్ఞాపకాలు కానీ చేదు జ్ఞాపకాలు ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోకూడదు. తీపి జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకోవాలి, మంచి జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితంలో మంచి సంఘటనలను జ్ఞాపకం చేసుకోవాలి. కానీ మనకు దుఃఖాన్ని మిగిల్చిన సంఘటనలను మనం జ్ఞాపకం చేసుకుంటే మన కళ్ళల్లో నుండి వచ్చేదేంటి? కన్నీరు. మన తలలో పుట్టేదేంటి? తలనొప్పి. మన గుండెల్లో కలిగేదేంటి? నొప్పి, గాయం. అందుకనే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మీరు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. మీ పట్ల నేను ఒక ఉద్దేశం కలిగి ఉన్నా. ఓ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో వాక్యం ఆలకిస్తున్నటువంటి నా ప్రియ దేవుని జనాంగమా, మీరు ఏ ప్రాంతంలో నుండి వాక్యం ఆలకిస్తున్నారో నాకు తెలీదు. సంఘములో వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ దేవుని జనాంగమా, 2026 సంవత్సరం వచ్చింది, కొన్ని గంటలు గడిచాయి. నీవింకా పాత సంవత్సరపు చేదు జ్ఞాపకాలను ఇంకా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నావా? పాత సంవత్సరపు చేదు అనుభవాలను ఇంకా తలపోసుకుంటూ ఉన్నావా? అలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలరా, నీ పట్ల దేవుడు చేయాలనుకున్న ఒక నూతన క్రియ అది ఎలా జరుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలరా, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు. ఈ 2026 సంవత్సరంలో నన్ను నిలబెట్టి నీతో మీ అందరితో మాట్లాడుతుంది ఎవరండి? దేవుడండి. మన దేవుడైన మన యేసయ్య నన్ను నిలబెట్టి మీతో మాట్లాడిస్తున్న మాట ఏంటంటే, గతం గతహ. పెద్దవాళ్ళు అంటుంటారు కదండి, గతం గతహ, గతం అది అయిపోయింది. మూడు కాలాలు ఉంటాయండి ఇంగ్లీష్లో. ఒకటి పాస్ట్ టెన్స్, రెండోది ప్రజెంట్ టెన్స్, మూడోది ఫ్యూచర్ టెన్స్. భూత, వర్తమాన, భవిష్యత్ కాలం. భూతకాలం అంటే గతకాలం, వర్తమాన కాలం అంటే జరుగుతున్న కాలం, భవిష్యత్ కాలం అంటే జరగబోయే కాలం. ఒక వ్యక్తి ఎప్పుడు తను చేరాలనుకున్న గోల్కి ఎప్పుడు రీచ్ అవ్వగలడు అని అంటే, బాగా చెప్తున్నాను వినండి. ఒక వ్యక్తి, ఓ ఇంటెలిజెంట్ పర్సన్, ఓ తెలివైన వ్యక్తి తను చేరాలనుకున్నటువంటి గోల్కి, తను చేరాలనుకున్న టార్గెట్కి నా వైపు చూడాలి, నా వైపు చూడాలి, నా వైపుకు తిరగాలి, నేనంతే, నా వైపు చూడాలి, నా వైపు తిరగాలి, చేతిలో ఉన్న పేపర్స్ తీయాలి, చక్కగా వాక్యాన్ని వినాలి. 12:30 కల్లా ముగిస్తా. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓ ఇంటెలిజెంట్ పర్సన్, ఓ తెలివైన వ్యక్తి కొన్నటువంటి మంచి గుణం ఏంటంటే భూతకాలాన్ని మర్చిపోతాడు. అంటే గత కాలంలో తను అనుభవించిన చేదు అనుభవాలను మర్చిపోతాడు. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వర్తమాన కాలంలో అంటే ప్రస్తుతం తన జీవితంలో జరుగుతున్న వాటిని కూడా పెద్ద దృష్టి పెట్టడు. తన దృష్టి దేని మీద పెడతాడు చెప్పండి? భూతకాలం అయిపోయింది, వర్తమాన కాలం అయిపోయింది, ఇంక మూడో కాలం ఏంటి? భవిష్యత్ కాలం. అంటే నిన్నటి దాని గురించి ఆలోచించడు, నేడు జరుగుతున్న వాటి మీద దృష్టి పెట్టడు, రేపటి గురించే తన దృష్టి పెడతాడు. దేవునికే మహిమ కలుగును గాక, హల్లెలూయా. రేపటి దాని గురించి ఆలోచిస్తాడు కానీ జరుగుతున్న దాని గురించి దృష్టి పెట్టడు, జరిగిపోయిన దాని గురించి దృష్టి పెట్టడు. ఈ 2026 సంవత్సరంలో బేతేలు ప్రార్థన మందిరంలోకి వచ్చి వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, గత సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకోకండి, దాన్ని వదిలేయండి. గత సంవత్సరంలో జరిగిన చేదు అనుభవాలన్నిటిని కూడా మర్చిపోండి. ఎందుకనంటే ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయబోచున్నాను. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. నూతనమైనది నీ వాత్సల్యము. పాడండి. ఎడబాయనిది నీ కరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమను ఆఫ్ చేసి. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను
నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
నూతనమైనది
నీ వాత్సల్యము, ప్రతిదినము నన్ను రక్షించెను.
ప్రతి దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరం ఒకసారి రెండు చేతుల పైకి స్తోత్రం చూద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏ సంతోషం ఏమో, పోయిన సంవత్సరం అంత దుఃఖాన్ని చూసాం, ఈ సంవత్సరం ఎలా ఉండిద్దని నమ్మిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అన్నిటికీ హల్లెలూయాలనే. కూర్చోండి చెల్లి. ఇదిగో దేవుడు అంటున్నాడు, చూడండి నా వైపు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవుని మందిరంలోకి వచ్చి వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ చెల్లెళ్ళు, ప్రియ తమ్ముళ్ళు, సహోదరులు, సహోదరులారా, దేవుడు ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి, స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. నీ జీవితంలో ఒక నూతన క్రియ దేవుడు చేయటం ఆల్రెడీ ప్రారంభించాడు. నీ జీవితంలో ఒక నూతనమైన ప్రణాళికలు దేవుడు కలిగి ఉన్నాడు. ఈ సంవత్సరము నువ్వు ఊహించనివి నీ జీవితంలో దేవుడు చేయాలనుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, ఆశపడిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. ఈ సంవత్సరంలో నువ్వు వేటి మీద అయితే ఆశ కలిగి ఉన్నావో, ఈ సంవత్సరంలో నువ్వు దేని పట్ల అయితే నువ్వు ఒక తృష్ణ కలిగి ఉన్నావో, ఈ సంవత్సరం అయితే దేని గురించి అయితే నువ్వు ఒక ఆలోచన కలిగి ఉన్నావో, అది దేవుడు ఏం చేస్తానంటున్నాడు? నీ జీవితంలో నేను నెరవేరుస్తానంటున్నాడు. నువ్వు అనుకున్నది సాధిస్తామని అంటున్నాడు. నువ్వు పొందుకోవాలనుకున్నది పొందుకుంటామని అంటున్నాడు. నువ్వు చేరుకోవాలనుకున్నటువంటి గమ్యానికి చేరుతావంటున్నాడు. మరి ఇవన్నీ జరగాలంటే గతాన్ని ఏం చేయాలి మనం? చెప్పండి అందరూ, గతాన్ని ఏం చేయాలి? మర్చిపోండి, అంతే చాలు. 2025 మనకు ఏ చేదు అనుభవాలను మిగిల్చిందో దాన్ని మర్చిపోదాం. 2024లో కూడా మనకు ఏమి చేదు జ్ఞాపకాలను మిగిల్చిందో వాటిని మర్చిపోదాం. మనలో ఉన్న పెద్ద బలహీనత ఏంటంటే 2026 గురించి ఆలోచించాం, ఇంకా 2025లోనే ఉంటాం. కొంతమంది ఇళ్లల్లో ఇంకా 2025 క్యాలెండర్లు ఉంటాయి.
కొంతమంది పేపర్ల మీద, బుక్స్ మీద చదువుకునే పిల్లలు కూడా డేట్ రాసేటప్పుడు 2026 రాయరు, అలవాటు 2025 రాస్తానే ఉంటారు. ఇంకా కొంతమంది కారణం ఏంటి? ఇంకా వాళ్ళు వాళ్ళ తలంపుల్లో నుండి ఏ సంవత్సరంలో నుంచి వాళ్ళు ఇంకా బయటపడలా? 2025 సంవత్సరం నుంచి బయటపడలా. 2026 సంవత్సరంలోకి వచ్చిన మనము గత సంవత్సరంలో అనుభవించిన చేదుని మనం విడిచిపెట్టేద్దాం, మనం మరచిపోదాం. మనం వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా కూడా మనకు మిగిలేది ఏముండదండి, బాధ తప్ప, తలపోటు తప్ప, తలనొప్పి తప్ప, ఇబ్బంది తప్ప. అయితే దేవుడు ఏమన్నాడంటే, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను తెలుసా నీకు, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. ఈ నూతన సంవత్సరంలో మనం కొద్దిసేపట్లో వాగ్దానాలు తీసుకోబోతున్నాం. వాగ్దానాలు తీసుకోబోతున్నటువంటి మనము ఆలోచించాలంటున్నాడు దేవుడు. దేని గురించి ఆలోచించాలి? నా పట్ల దేవుడు ఒక నూతన క్రియ చేయటం ప్రారంభించాడు. అది ఆల్రెడీ మొలిచింది. అది మొలిచి మొక్కగా మారుతుంది. అది మొక్కగా ఉండి చెట్టుగా మారిద్ది. ఆ చెట్టు కాస్త ఫలించిద్ది. ఈ సంవత్సరంలో నేను ఫలాలు ఇవ్వబోతున్నాను. ఈ సంవత్సరంలో నా దీనస్థితి ఉండదు. ఈ సంవత్సరంలో నాకున్న దరిద్రత ఉండదు. ఈ సంవత్సరంలో నాకున్నటువంటి అనారోగ్య పరిస్థితులు ఉండవు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఓ నా ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరంలో దీనస్థితి అనుభవించావా? గడిచిన సంవత్సరంలో దరిద్రతను అనుభవించావా? గడిచిన సంవత్సరంలో బాగా అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొన్నావా? గడిచిన సంవత్సరంలో ఇబ్బందులను ఎదుర్కొన్నావా? అయితే ఈ సంవత్సరం దేవుడు ఏమంటున్నాడో తెలుసా? దీన స్థితి నుండి నేను నిన్ను విడిపించబోతా ఉన్నాను. చప్పట్లు కొడదాం, స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
దారిద్ర్యము నుండి నిన్ను విడిపించబోతున్నాను. హల్లెలూయా. ఇబ్బందుల్లో నుండి నిన్ను విడిపించబోతున్నాను. హల్లెలూయా. బాధల్లో నుండి నేను నిన్ను విడిపించబోతున్నాను. హల్లెలూయా. ఆశపడిన నిన్ను, నీ ఆశను నేను తీర్చబోతున్నాను. హల్లెలూయా. మీరు దాన్ని ఆలోచింపరా? ఆలోచించు నా ప్రియ దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను. ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తానండి. నీలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు పరిపూర్ణత చేయడానికి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు పరిపూర్ణతలోకి తీసుకొని రావడానికి దేవుడు ఏం చెప్తున్నాడంటే, అరణ్యములో నేను త్రోవ కలుగు చేయుచున్నాను అని ఒక మాట, ఒక ప్రశ్న వేస్తాను చూడండి. అరణ్యములో మనకేమైనా దొరుకుద్దా? త్రాగటానికి నీరు దొరకదు, ఉండటానికి నివాసము ఉండదు. అరణ్యం లాంటి పరిస్థితులు కొన్నిసార్లు మనకు ఎదురైనప్పుడు అరణ్యములో అసలు త్రోవ అంతా కూడా ఒకలాగే ఉంటుంది, దారి అంతా కూడా ఒకలాగా ఉంటుంది, ఎటు వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. అంటే దాని అర్థం ఏంటంటే, గడిచిన సంవత్సరం నీ బ్రతుకు, గడిచిన సంవత్సరం నీ జీవితం అగమ్య గోచరంగా ఉందా? అగమ్య గోచరం అంటే అరణ్యంలో ఒక వ్యక్తిని వదిలేసి, ఒరే ఈ అరణ్యంలో నుండి అమెరికా వెళ్ళరా అంటే వాడు ఎలా ఉంటా, వాడికి ఎలా ఉంటుంది? అరణ్యంలో నుండి అమెరికా వెళ్ళాలా? ఒరే గమ్యమేటో తెలీదు, దారేటో తెలీదు, అగమ్య గోచరం అయిపోయిందిరా నా బ్రతుకు అంటుంటారు. అలాగే కొన్నిసార్లు మన జీవితం కూడా అరణ్యములాగా మారి ఉండొచ్చు. గడిచిన కాలంలో మనకు అగమ్య గోచరం అయిపోవచ్చు, మన ఆలోచనలు కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉండొచ్చు. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, అరణ్యములో నేను త్రోవ కలుగు చేసేదను. స్తోత్రం చెప్పండి ఒకసారి చప్పట్లు కొట్టి. ఎడారి త్రోవలో ఎరుగని మార్గములలో నన్ను నడిపిన, నా ముందు నడచిన నజరేయుడా, నా విజయ సంకేతమా. మార్గములలో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. సెల్స్ తీసి మరలా పెట్టు. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా ఆనందము, నీవే నా జయ గీతము. పాడండి అందరం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో
కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహాగానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహాదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
బోలో క్రీస్తు మహారాజ్ కి.
అరణ్యంలో దేవుడు ఏం చేస్తానంటున్నాడండి? త్రోవ కలుగు చేస్తానంటున్నాడు. అగమ్య గోచరమైనటువంటి మన జీవితానికి దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే త్రోవ కలుగు చేస్తాను. ఈ 2026 సంవత్సరము నీ ముందు నేను ఒక మార్గాన్ని వేయబోతున్నాను. నీ ముందు మూయబడిన ద్వారాన్ని నేను తెరవబోతున్నాను. నీవు అనుకున్నవన్నీ కూడా నీ జీవితంలో నేను నెరవేర్చబోతున్నాను. ఎన్నో అనుకున్నావు 2025 సంవత్సరంలో, కొన్ని నెరవేరాయి, కొన్ని ఇంకా నెరవేరలా. అయితే ఈ సంవత్సరం దేవుడు ఏం చేస్తానంటున్నాడు? నేను నెరవేర్చబోతున్నాను. నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, గతించిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, గత కాలంలో జరిగిన చేదు అనుభవాలన్నిటిని విడిచిపెట్టే. నూతన సంవత్సరం ఆల్రెడీ ప్రవేశించేసాం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మన పట్ల ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడో అవన్నీ నా దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. దుఃఖాన్ని తీసివేసి ఆనందాన్ని ఇచ్చునుగాక. దరిద్రతను తీసివేసి సమృద్ధినిచ్చునుగాక. రోగమును తీసివేసి ఆరోగ్యం ఇచ్చునుగాక. కరువును తీసివేసి రాబడినిచ్చునుగాక. అప్పును తీసివేసి లాభమునిచ్చునుగాక. నిందను కొట్టివేసి ఆనందాన్నిచ్చునుగాక. దేవుడే మనకు తోడై ఉండునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన. మన మధ్యలో ఉన్న ప్రమీలక్క ప్రార్థిస్తుంది. కళ్ళు మూసుకోండి అమ్మ. ఈ మోతి అమ్మ.
గడిచిన దినములంతా నాయన మరి నీ కృపాక్షేమములు మాకు తోడుగా ఉంచి నాయన, నాయన ఎంతగానో ప్రేమించి పోషించి ఆదరించి నాయన సజీవ లెక్కలో ఉంచావు. గొప్ప దేవుడా, నీకేమిచ్చి నీ రుణము తీర్చ.